స్ఫూర్తిదాయక జీవితాన్ని కొనసాగించాలి. భక్తి శ్రద్ధలతో సరస్వతి మాత విగ్రహం ఏర్పాటు. పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో గురువుల హితవు. మెదక్ జిల్లా రేగోడ్. పూర్వ విద్యార్థులు స్ఫూర్తిదాయకమైన జీవితాలను సంతోషకరంగా కొనసాగించాలని ఉపాధ్యాయులు హితవు పలికారు. మండల కేంద్రమైన రేగోడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సర పదవ తరగతి బ్యాచ్ విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. నూతనంగా ఏర్పాటు చేసిన సరస్వతి మాత విగ్రహాన్ని భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఆవిష్కరించారు. ఉపాధ్యాయులను శాలువాలు, పూలమాలలు, మెమెంటోలతో సత్కరించారు. ఉపాధ్యాయులు పాఠశాలలో పనిచేసిన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం కొనసాగిస్తున్న విద్యార్థుల వ్యక్తిగత జీవితాలలో కూడా ఆలోచనాత్మకంగా వ్యవహరించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. రేగోడ్ పాఠశాలలో విద్యా ప్రమాణాలను పెంపొందించేందుకు అప్పటి టీచర్లు చేసిన కృషి మరువలేనిదని విద్యార్థులు ఉపాధ్యాయులను కొనియాడారు. వారు అందించిన విద్యాబుద్ధుల కారణంగానే ప్రస్తుతం మంచి స్థాయిలో ఉన్నామన్నారు. పాఠశాలలో సరస్వతి మాత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
ఈ భూమి మీద జీవించిందంటే తనలాంటి ఇంకొక జీవిని భూమి మీద పెడితేనే ఆ జీవానికి సార్థకత కలుగుతుంది. అలాంటి సార్థకతకు కారణమైనటువంటి మన తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి. ఎందుకంటే పేగుబంధాన్ని, రక్తబంధాన్ని తన ప్రాణానికి చివరికి పణంగా పెట్టి మనకు జన్మనిచ్చినటువంటి మాతృమూర్తి దేవత. దేవతలు ఉన్నారో లేదో తెలియదు, కానీ మనకు కనిపించిన కని పెంచినటువంటి దేవత మన తల్లి. అలాంటి తల్లిదండ్రుల్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మరి మన జీవితానికి సార్థకత చేకూర్చినటువంటి మన తల్లిదండ్రులైనా కాదు, మన జీవితంలో అర్ధభాగమైనటువంటి మన అర్ధాంగి యొక్క తల్లిదండ్రులు కూడా మనకు తల్లిదండ్రులతో సమానమే. కాబట్టి మన తల్లిదండ్రులకైతే ఎంత గౌరవాన్ని, మర్యాదని, వినయాన్ని ఇస్తామో మన అర్ధాంగి తల్లిదండ్రులు కూడా అంతే గౌరవాన్ని, అంతే మర్యాదని, అంతే వినయాన్ని ఇవ్వాలి. ఎందుకంటే మనం ఒక్కరిగా ఇంకొక జీవిని ఈ భూమి మీద సృష్టించలేము. ఇంకా ఆ జీవిని సృష్టించాలంటే మనకు తోడు అనేది ఒకటి కావాలి. ఆ తోడునిచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి నా పిల్లలందరినీ పదే పదే ప్రాధేయపడుతూ కోరేది ఏంటంటే, ఎవరు కూడా పెద్దవాళ్ళని గౌరవించాలి, అమర్యాదగా చూడవద్దు. మనం ఈ రోజుల్లో ఇట్లా ఉన్నాం, భవిష్యత్తులో వాళ్ళ స్థానానికి వస్తాం. ఆ స్థానానికి వచ్చినప్పుడు మన పరిస్థితి కూడా అంతే ఉంటుంది. వయసు మళ్ళీనప్పుడు ముసలితనంలో ఉన్నప్పుడు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం ఎవరికి చేత కాదు. అటువంటి సమయంలో మనం చీదరించుకోవద్దు. ఎందుకంటే మనం ఇప్పుడు మన తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి మర్యాద, ప్రేమ మనకు పుట్టినటువంటి మన పిల్లలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి మనకు వాళ్ళ పిల్లల నుంచి మనం ఎట్లయితే కోరుకుంటామో మనం ఇస్తేనే మనకి అది తిరిగి మనకి చేకూరుతుంది అనేటువంటిది నా ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని బాగా దృష్టిలో పెట్టుకొని మీ తల్లిదండ్రులని, మీ అర్ధాంగి తల్లిదండ్రులని కూడా ఒకే రకంగా చూడాలని నా యొక్క విన్నపం. నేను ఇది తూచా తప్పకుండా నేను పాటించాను, పాటిస్తూ ఉన్నాను. నా మ్యారేజ్ అయినప్పుడు మా అత్తమామ కాళ్ళు మొక్కారు. తిరిగి వెంటనే నేను వాళ్ళ కాళ్ళని మొక్కడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు, ఏంది ఇది రివర్స్ మన సాంప్రదాయానికి అని. ఒకటే చెప్పినాను, నేను ఇప్పుడు ఈ విధంగా ఉన్నానంటే నా జీవితానికి సార్థకత చేకూరుతుందంటే వాళ్ళు ఆ పాపని కని నన్ను భార్యగా చేయడం వల్లనే నేను నా జీవితానికి సార్థకతను చేసుకుంటున్నాను. కాబట్టి నా తల్లిదండ్రులకు ఏ విధంగా అయితే ఈ పెళ్లి వేడుక పైన, వేదిక పైన అందరి ముందు నమస్కరించాను, వాళ్ళను కూడా నమస్కరించడం నాకున్నటువంటి ఒక విలక్షణమైనటువంటి లక్షణం. దీన్ని మీరెవరు కూడా తప్పు పట్టొద్దు అనే మాటని అక్కడ ఉన్నటువంటి పెద్దలకి చెప్పడం జరిగింది. వాళ్ళు అప్పుడు వాళ్ళ ముఖంలో వెలిగినటువంటి వెలుగు అది వర్ణనాతీతమైనటువంటిది. కాబట్టి మీరు కూడా తప్పుగా భావించొద్దు. వాళ్ళు మనల్ని కాళ్ళు మొక్కేటటువంటి పరిస్థితి వాళ్ళకు కల్పించొద్దు. మనమే వాళ్ళ కాళ్ళకు మొక్కాలి, శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి. ఇది చేస్తే మన పిల్లలు కూడా దాన్ని భవిష్యత్తులో వాళ్ళు కూడా అలాంటి సాంప్రదాయాన్ని పాటించడం జరుగుతుంది. ఇది వెనకటికి ఎవరు పెట్టారో ఎట్లా వచ్చిందో తెలియదు, కానీ నా దృష్టిలో అయితే ఇది తప్పని నేను భావిస్తాను. ఇక ముందైనా కొంతనైనా మార్పు తీసుకురావాలంటే ఎవరో ఒకరు ఒక వ్యక్తి ముందడుగేయాల్సి ఉంటుంది. ఆ అడిగేదో మనమందరం కలిసి చేస్తే భవిష్యత్తులో ఇట్లాంటి ఆచారాలు మారేటటువంటి, సంస్కృతి మారేటటువంటి అవకాశం కూడా ఉంటుందని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ముగిస్తూ ఉన్నాను. జై హింద్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!